ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామాయణం మనం శ్రవణం చేస్తూ ఉన్నాం. రామచంద్రస్వామి యొక్క వివాహ ఘట్టాన్ని స్మరించుకున్నాం. నూతన దంపతులను తోడ్కొని దశరథ మహారాజు అయోధ్య నగరానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆ సమయంలో పరశురాముడు విచ్చేశాడండి రాముడికి ఎదురుగా. మహానుభావుల యొక్క గమనానికి ఆటంకం కలిగితే అది ఎలా ఉంటుందో ఈ ఘట్టం మనకు తెలియజేస్తుంది. పరశురాముడు 21 సార్లు భూమండలమంతా ప్రదక్షిణ చేసి క్షత్రియ రాజులందరినీ కూడా సంహరించి ఆ రక్తముతో తండ్రికి తర్పణములు ఇచ్చినటువంటి వాడు, మహాయోధుడు. అటువంటి పరశురాముడు నీవే నా రాముడివి అని అడిగాట. పరశురాముడు విచ్చేస్తున్నాడని తెలియగానే రామచంద్రస్వామి చూడండి వినయపూర్వకంగా వెళ్ళి నమస్కరించాడు. పరశురాముడికి నమస్కరించాడు రామచంద్రస్వామి. పెద్దలను చూసిన వెంటనే నమస్కారము చేయుట అనేటటువంటిది మన యొక్క సంప్రదాయం అని చెప్పుకున్నాం. నమస్కారం చేస్తే ఎవరికండి లాభం? మనం అనుకుంటాం, ఓహో వీళ్ళంత పెద్దవాళ్ళ, వాళ్ళకి నమస్కారం చేయాలా, ఇప్పుడు చేయకపోతే ఏమిటి, నేనే గొప్ప అని వాళ్ళకి నమస్కారం చేస్తే నా గొప్పతనం పోతుందేమో అనుకుంటాం. కానీ కాదు, నమస్కరించాలి. మనకు మన యొక్క ప్రాణాలు పై పైకి లేస్తూ ఉంటాయట పెద్దలను చూసిన వెంటనే. శిరస్సు వంచి పాదాభివందనం చేస్తే ఆ ప్రాణములు మళ్ళీ మన చింతనే ఉంటాయట. ఇలా మనకు అన్ని విషయాలను మన మహర్షులు, ఋషులు, మన పెద్దలు మనకు ఏర్పాటు చేశారు. వాటిని సవివరంగా చెప్పలేదు. ఇది ఒక మన ధర్మం అని చెప్పారు అంతే. ఇది మన ఆచారం, ఇది మన సంస్కృతి, ఇది మన సంప్రదాయం అన్నారు. ఇలా పాటించండి అన్నారు. ఒకే ఒక విషయం పెద్దల మాట వినుట అనేది ఉంటే మనం దానిని పాటిస్తూ ఉంటాం. మన పెద్దలు చెప్తారు, అమ్మ నాన్నగారు చెప్తారు, ఏ పెద్దవాళ్ళు వచ్చారు నమస్కరించరా అని చిన్నప్పటి నుంచి నేర్పించాలండి. అది చిన్నప్పటి నుంచి నేర్పిస్తే పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా ఆ వినయం అనేటటువంటిది అలాగే ఉంటుంది. ఇది రామచంద్రుల్లో మనం గమనిస్తాం. పరశురాముడు విచ్చేశాడు అనగానే వెళ్ళి నమస్కరించాడు. అహల్య కనిపించగానే అక్కడ నమస్కరించాడు. అహల్య కనిపించగానే ఎందుకండి నమస్కరించాలి, నేను ఇంత గొప్పవాణ్ణి అనుకోవచ్చు రామచంద్రుడు అప్పుడు.
అప్పటికే తాటక, సుబాహుడు, మారీచుడు, సుబాహుడిని వదిలేశాడు అనుకోండి, మారీచుడిని వదిలేశాడు. సుబాహుడు మిగతా ఎంతోమంది రాక్షసులను సంహరించినటువంటి వాడు ఎలా ఉండాలి? విశ్వామిత్ర మహర్షి యొక్క యాగాన్ని సంరక్షణ చేశాను అని ఎంత గర్వంగా ఉండాలి. కానీ అలాంటిది ఏదీ లేదు రామచంద్రుల్లో. మళ్ళీ గురువుగారు మీరేం చెప్తే అలా అంటూ విశ్వామిత్ర మహర్షి చెప్పినట్టు నడుచుకున్నాడా? నేనెంత గొప్పవాడిని, అరే నీ పాదము సోకి ఒక అహల్య అయిందట కదా, ఒక స్త్రీ అయిందట కదా అని అందరూ చుట్టూ ఉన్న వాళ్ళు అంటుంటే ఎంత గర్వపడాలి. ఆ గర్వం ఏమీ కనిపించదండి మనకు రాముడిలో. ఏదో జరిగింది అన్నట్టుగా అంత వినయాన్ని ప్రకటిస్తూ ఉంటాడు. అడుగు అడుగునా మనం రామచంద్రుడి యొక్క ప్రవర్తన, నడక గమనిస్తూ ఉండాలి. ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇలా ఉండగలగాల మానవుడు, అలా ఉండాలట. మానవుడు గొప్పవాడు కావాలంటే, మనిషిని మనీషి అంటారు కదా, మనీషి అంటే చాలా గొప్పవాడు. చాలా గొప్పవాడు ఎలా అవుతాడండి అంటే వాడి యొక్క ప్రవర్తన వలనే అవుతాడు. మంచిగా నడుచుకుంటే మంచివాడు అంటారు, గౌరవిస్తారు. ఇది మనకు చూపించినటువంటి వాడు, ఈ ప్రవర్తన మనకు తెలియజేసినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అయితే పరశురాముడు ఇచ్చేశాడు. ఏదో పాత ధనుస్సును విరవడం కాదు, నా దగ్గర ఒక విష్ణు చాపం ఉన్నది, దీనిని విరువు కావాలంటే అన్నాడట. ఆకర్ష కార్షుం ఇదం గరుడధ్వజస్య, ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి ఈ విష్ణు చాపం, దీనిని ఎక్కుపెట్టు చూద్దాం అన్నాడు పరశురాముడు. సరే అని ఆ చాపాన్ని స్వీకరించి రామచంద్రస్వామి దాన్ని ఎక్కుపెట్టాడండి. ఎక్కుపెట్టిన తర్వాత, గురువర్య నాకు ఒక నియమం ఉన్నదండి, నేను ఎక్కుపెట్టినటువంటి బాణాన్ని సంధించవలసిందే, సంధించకుండా వదిలిపెట్టను. రామబాణాన్ని ఊరికే ఎక్కుపెట్టి వదిలిపెట్టను, ఇది సంధించాల్సిందే. చెప్పండి, మీరేమో బ్రాహ్మణోత్తములయ్యారు, మీ పాదములను కొట్టాలా, మిమ్మల్ని ఏమో బ్రాహ్మణులనేమో కొట్టరాదు, పోనీ మీ పాదాలను తీసేయమంటారా అన్నాడట. అప్పుడు పరశురాముడు అయ్యయ్యో వద్దు అని, నేను సంపాదించి పెట్టుకున్నటువంటి పుణ్యలోకాలున్నాయి, చాలా తపస్సంపన్నుడండి, తపస్సు చేసి పుణ్యలోకాలన్నిటినో సాధించుకున్నటువంటి మహానుభావుడు, నేను సంపాదించుకున్న పుణ్యలోకాలన్నిటినీ కొట్టేయమన్నాడు. ఆ ఒక్క బాణముతో, సంధించిన బాణముతో రామచంద్రస్వామి పరశురాముడు సంపాదించుకున్నటువంటి పుణ్యలోకాలన్నిటినీ కొట్టిపారేశాడు. ఏమైంది ఇప్పుడు? అంత గర్వంగా వస్తే పరశురాముని యొక్క గర్వభంగమైంది. పరశురాముని యొక్క గర్వభంగ ఘట్టం ఇది. మహానుభావులకు వాళ్ళు వెళ్తున్నటువంటి దారికి అడ్డు తగిలితే, వారికి వారి ప్రయాణానికి విలంబం జరిగితే, వారికి ఆటంకాన్ని మనం కలిగిస్తే మనకు జరిగేటటువంటిది ఏమిటి అంటే ఇలా ఉంటుంది.
ఏమైంది పాపం, మళ్ళీ ఆ పుణ్యలోకాలు సంపాదించుకోవడానికి తపస్సు చేసుకోవడానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. పరశురాముని గర్వభంగం జరిగింది. ఇలా రామచంద్రస్వామిని వాల్మీకి మహర్షి అడిగాడు మొట్టమొదలు, వీర్యవాన్ కహ అని. ఇప్పుడు వీరుడు రామచంద్రుడు అని తెలిసింది. మహావీరుడైనటువంటి పరశురాముని యొక్క గర్వాన్ని కూడా తొలగించినవాడు. ఇంకా అనుమానం ఏమైనా ఉంటుందా? రావణాసురుని సంహరించగలుగుతాడా లేడా అనేటటువంటి సందేహం ఉంటుంది ఎవరికన్నా? రామచంద్రస్వామి తప్పకుండా రావణాసురుని సంహరించగలడు అని మహర్షులందరూ అప్పుడు అనుకున్నారు. అందుకోసమనే వచ్చినటువంటి అవతారమాయే. ఇలా బాలకాండ వృత్తాంతమంతా ఇదండి. వాల్మీకి మహర్షి శ్రీరామాయణాన్ని రచిస్తూ ఒక్కొక్క ఘట్టాన్ని కొద్ది భాగానికి ఒక్కొక్క విభాగాలుగా చేసి దానికి కాండములు అని పేరు పెట్టాడు. బాలకాండము, అయోధ్యాకాండము, అరణ్యకాండము, కిష్కింధాకాండము, సుందరకాండము, యుద్ధకాండము, ఉత్తరకాండము అని 7 కాండలు. అయితే ఇది బాలకాండము. బాలకాండము అన్నప్పుడు వృత్తాంతం ఏమి ఉండాలండి? బాలుడి గురించినటువంటి కథ ఉండాలి. ఎవరి యొక్క కథ ఇదంతా? రామచంద్రస్వామి యొక్క చరిత్ర కథ అనుకుంటున్నాం ramayanam అంటేనే. అయితే మరి రామచంద్రుడి యొక్క బాల్యం గురించి ఉందా అండి ఏమన్నా? ఏమీ లేదు ఇందులో, అంటే ఎక్కువగా లేదు. రామచంద్రస్వామి జన్మించాడు, జననము ఉంది, ఆ తర్వాత విశ్వామిత్ర మహర్షి రావడం, తీసుకుని వెళ్ళాడని అంతే. యాగ సంరక్షణ కోసం విశ్వామిత్రుని వెంట బయలుదేరాను అని. అంటే ఒక 5-6 శ్లోకాలలో మాత్రమే రామచంద్రుడి గురించి ఉంటుంది. అంటే ఈ సమయంలో ఇలా ఆవిర్భవించాడు అని, అంతేగాని కనీసం ఒక సర్గంతా కూడా లేదు. అదే కృష్ణ పరమాత్మకు సంబంధించి భాగవతంలో మనం దర్శిస్తే దశమస్కందం అంతా కూడా శ్రీకృష్ణ లీలలు, బాలకృష్ణుడి యొక్క లీలలే ఉంటాయి. వెన్న ముద్దలను వెన్న దొంగిలించడము, గోపికలతోటి ఆడుకోవడము, ఇలాంటివన్నీ, రాక్షస సంహారము, ఇవన్నీ ఉంటాయి కదా. కానీ రామచంద్రుడికి అలా బాల్యంకు సంబంధించినటువంటి ఘట్టాలు ఎక్కువగా లేవు ఇందులో. అయితే మన పెద్దలు ఏం తెలియజేస్తారంటే, బాలకాండ అంటే బాలుడు అంటే ఎవరు అసలు? బాలుడు అంటే మానవమానములను పట్టించుకోకుండా ఉండేవాడు. అంటే ఏమీ తెలియదు, అవమానం తెలియదు, మెచ్చుకోవడం తెలియదు, ఏదీ తెలియదు, అన్నిటికీ ఒకేలాగా ఉండేటటువంటి వాళ్ళను, అటువంటి వాళ్ళను బాలుడు అంటారు. ఇప్పుడు మనం చిన్నపిల్లలను చూస్తూ ఉంటాం. పిల్లవాడికి ఏమైనా తెలుసా? వాడిని మెచ్చుకోవడం తెలియదు, తిట్టేది తెలియదు. ఓరే పిచ్చి వేధవా అన్నా నవ్వుతారు చిన్నపిల్లలు. అంటే అది తిట్టు అని తెలియదు. సరే మెచ్చుకుంటే అమ్మో ఎంత గొప్పవాడు అది ఇది అన్నా కూడా గొప్పగా మనమైతే ఓహో ఎంతో గొప్పగా మెచ్చుకున్నారని పొంగిపోతుంటాం. ఆ పొంగిపోవడము తెలియదు. రెండిటినీ ఒకే రకంగా స్వీకరించేటటువంటి మనస్తత్వం ఉంటుంది బాలుడిలో. అంతేకాకుండా తన యొక్క రక్షణ భారాన్ని తాను వహించడు.
తన రక్షణ భారం అంతా కూడా నడుస్తూ, ఇప్పుడు చిన్నపిల్లలు అప్పుడే అప్పుడే నడక వచ్చినటువంటి పిల్లలు చూడండి, నడుస్తూ వెళ్ళిపోతారు. లేక పాకేటటువంటి పిల్లలు పాకుతూ వెళ్ళిపోతారు. అక్కడ మెట్టుందా, మెట్టు మించి కూడా అట్లాగే పడిపోతుంటారు. తల్లి చూసి పరిగెత్తి తీయాల్సిందే తప్ప తన రక్షణ అయ్యో నేను ఇట్లు వెళితే పడిపోతాను అనే విషయం తెలియదు. అటువంటి వాళ్ళు బాలుడు. ఈ బాలకాండలో మరి బాలుడు ఎవరండి అంటే విశ్వామిత్ర మహర్షి అని చెప్తారు. విశ్వామిత్ర మహర్షి బాలుడి వలే ఉన్నాడు. ఎంత గొప్పవాడైనా సరే ఇటువంటి స్థితి కలిగి ఉండాలట. ఎలా ఉన్నాడండి విశ్వామిత్ర మహర్షి? అద్భుతమైనటువంటి చరిత్ర అండి విశ్వామిత్ర మహర్షి చరిత్ర. క్షత్రియుడే, సూర్యవంశపు రాజే విశ్వామిత్ర మహర్షి. అటువంటి వ్యక్తి ఒక తపస్సు చేత రాజర్షి అయ్యాడు, తర్వాత బ్రహ్మర్షి అయ్యాడు. నాలుగు దిక్కులకు వెళ్ళి తపస్సు ఆచరించాడు. కొన్ని చోట్ల భంగపడ్డాడు. అయితే ఈ విషయాన్నంతా కూడా శతానందుల వారు తెలియజేస్తున్నారండి. రామలక్ష్మణులతో విశ్వామిత్ర మహర్షి మిథిలా నగరానికి వెళ్ళినప్పుడు అక్కడ జనక మహారాజు యొక్క పురోహితుడైనటువంటి శతానందుడు ఈ విషయాలన్నీ చెప్తున్నాడు. విశ్వామిత్ర మహర్షితోటి మీరు రావడం అనేటటువంటిది ఎంత విశేషమైన విషయము, ఈ విశ్వామిత్రుల వారు ఎవరనుకుంటున్నారు అంటూ వారి యొక్క చరిత్ర చెప్తూ వారు సాధించినటువంటి విషయాలు, భంగపడ్డ విషయాలు చెప్తూ ఉంటే ఆహా అవునా అన్నట్టు తనకేం తెలియనట్టు అలాగే ఉండి విన్నాడట విశ్వామిత్ర మహర్షి. మనకైతే ఎంత కోపం వస్తుంది, భంగపడిన విషయం వస్తే నేను అప్పుడు అలా అనలేదు అని గట్టిగా అంటూ ఉంటాం. కానీ అలా ఏమాత్రము క్రోధము రాకుండా ఎవరిదో ముచ్చట చెప్తూ ఉంటే, ఎవరికి సంబంధించిన విషయమో చెబుతూ ఉంటే వింటున్నట్లుగా వింటూ ఉన్నాడట విశ్వామిత్ర మహర్షి. ఇది బాలుని లక్షణం. ఎంత గొప్ప స్థితిని పొందినా బాలుని వలె ఉన్నాడు విశ్వామిత్రుడు. తన రక్షణ భారాన్ని కూడా తాను వహించలేదు. తాను మహాశివుడి నుండి సంపాదించుకున్నటువంటి అస్త్ర శస్త్రములన్నిటినీ కూడా రామలక్ష్మణులకు ధారపోశాడు, ఇచ్చేశాడు. పూర్తిగా ఇచ్చేసి ఆ పరమాత్మ యొక్క రక్షణలో తాను వెళ్ళిపోయాడు. ఇది గొప్పనైన స్థితి కనుక దీనికి బాలకాండ అని వాల్మీకి మహర్షి నామకరణం చేశారు ఈ కాండకు అని తెలియజేస్తారు పెద్దలు. తర్వాత మనం రేపటి కార్యక్రమంలో తర్వాత కాండ గురించి తెలుసుకుందాం. రామచంద్రస్వామి యొక్క దివ్య వైభవ చరిత్రను తెలుసుకుంటూ ముందుకు వెళదాం. స్వస్తి.